హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో ఎవరైతే కొత్తగా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఏపీలో గత 6 నెలల నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారండి. గత ప్రభుత్వంలో కూడా కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం అనేది జరగదనమాట. ఇక కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం వచ్చి ఆల్రెడీ 10 నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు దీనిపైన అప్డేట్ అయితే రాలేదు. అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తామని చెప్పడమే కానీ రాలేదు. మరి దేనికైనా మరి మనకి సంక్షేమ పథకాలు అమలు కావాలి అంటే రేషన్ కార్డులు కూడా మ్యాండేటరీ చేశారు కదండి. మరి దీనికి సంబంధించి కొత్త రేషన్ కార్డుల కోసం కొత్తగా పెళ్ళైన జంటలు, అలాగే ఎడిట్ ఆప్షన్, డిలీట్ ఆప్షన్ కోసం కూడా చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ మేరకు ఎదురు చూసే వారందరికీ కూడా రేషన్ కార్డులపైన కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట ఏపీ ప్రభుత్వం. ఈ మేరకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. మే నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పి ఆయన ఒక మీటింగ్లో అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలోకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతోపాటు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఈ ఏడాది మే నుంచి కూడా ATM కార్డు సైజులో ఉండే కొత్త రేషన్ కార్డులు జారీ చేయబోతున్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం జరిగిందండి. అంటే ఇప్పుడు మనకి ఈ రేషన్ కార్డులని అప్డేట్ కూడా చేయడం జరిగిందనమాట. మనకి ఈ రేషన్ కార్డు ఎలా ఉంటుందంటే ATM కార్డు మనకి ఎలా ఉంటుందో సేమ్ అదే టైప్లో మనకి కొత్తగా ఇచ్చే రేషన్ కార్డులు అయితే ఇస్తారండి. ఇప్పుడు వరకు ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళకు కూడా పాత రేషన్ కార్డులు తీసేసి ఆ ప్లేస్లో కొత్త రేషన్ కార్డులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఏప్రిల్ 30 తేదీతో ఈకేవైసీ ప్రక్రియ పూర్తయిన వెంటనే కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేస్తారో కొత్త కార్డులు కావాల్సిన వాళ్ళు ఈకేవైసీ చేయాలండి. ఆల్రెడీ పాత కార్డులు ఉన్న వాళ్ళు కూడా ఈకేవైసీ చేయాలన్నమాట. ఒకవేళ మీరు ఈకేవైసీ కనుక కంప్లీట్ చేయకపోతే మీ రేషన్ కార్డు రద్దు అయిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి తప్పకుండా మరి మనకి ఏప్రిల్ 30వ తేదీ వరకు గడువు ఇచ్చారు కాబట్టి ఈ గడువు లోపల ప్రతి ఒక్కరు కూడా మీ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు, నలుగురు ఉన్నా, ఐదుగురు ఉన్నా, ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా అంతమంది కూడా చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా కానీ ఈకేవైసీ అనేది కంప్లీట్గా మీరు చేయించుకుని ఉండాలి. నాదెండ్ల మనోహర్ గారు ఏపీ సచివాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారండి. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న ఫ్యామిలీ రేషన్ కార్డు సైజును తగ్గించి అన్ని వివరాలతో జారీ చేస్తామని చెప్పి ఆయన స్పష్టం చేయడం జరిగింది. కొత్త కార్డుల జారీ సమయంలోనే కుటుంబ సభ్యుల జోడింపు, తొలగింపు, స్ప్లిట్ కార్డుల కోసం ఆప్షన్స్ కూడా ఇస్తామని చెప్పి ఆయన తెలిపారు. QR code లాంటి భద్రతా ఫీచర్లతో కొత్త రేషన్ కార్డులు జారీ అవుతాయని ఆయన చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ వేరే వ్యక్తుల బొమ్మలు ఏమీ లేకుండా రేషన్ కార్డు పైన మామూలుగా మనకి మన రాష్ట్రం యొక్క రాజముద్ర వేసి ప్రచురిస్తాము అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఈకేవైసీ పూర్తయిన తర్వాత ఎంతమందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలో స్పష్టత వస్తుందని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. అంటే మనం ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసేస్తేనే మనకి రేషన్ కార్డు అనేది మన పేరు మీద మంజూరు అవటం జరుగుతుందండి. ఎవరైనా కానీ ఇన్ కేస్ ఈకేవైసీ చేయకపోతే కనుక వారి పేరు ఆటోమేటిక్గా ఈ రేషన్ కార్డుల జాబితాలోంచి తొలగిపోతుంది. ఆల్రెడీ మీకు ప్రజెంట్ రేషన్ కార్డు ఉన్నా కానీ మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయకుండా ఉంటే కనుక మీ రేషన్ కార్డు అనేది డిలేట్ అయితే అయిపోతుంది అనమాట. దీనికి సంబంధించి ఆయన చెప్పారండి, ఇవాళ నుంచి కూడా దీపం రెండో విడత సిలిండర్ బుకింగ్ ప్రారంభమైందని చెప్పి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం జరిగింది. ఇక కొత్తగా 2 లక్షల మంది గ్యాస్ కనెక్షన్ తీసుకున్నట్టు చమురు కంపెనీలు తెలిపాయని చెప్పి ఆయన అన్నారండి. దీంతో పాటుగా రైతన్నలకు కూడా మరి అన్నదాత సుఖీభవ పథకం పైన అమల్లో కూడా కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే మరి కొత్త రేషన్ కార్డు కావాలో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోండి. మరి కొత్త రేషన్ కార్డుల అప్లికేషన్ అనేవి మీరు ఈకేవైసీ చేసుకుని రెడీగా ఉంచుకున్న తర్వాత మరి మనకి ఈ ఏప్రిల్ నెలలో దీనికి సంబంధించిన విధి విధానాలు అప్లికేషన్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరుగుతుందండి. ఎప్పుడైతే మనకి అప్లికేషన్స్ రిలీజ్ అవుతాయో వారందరికీ కూడా మరి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీకు ఆధార్ కార్డు కావాలి అంటే కనుక, రేషన్ కార్డు కావాలంటే కనుక ఈకేవైసీ చేయించుకున్న ఆధార్ కార్డు తోటి మీరు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీ ఆదాయ ధృవపత్రం ఉంటుంది కదండి, మీకు నెలసరి ఈ సంవత్సరానికి ఎంత ఆదాయం ఉంటుంది అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా పెట్టుకుని మీరు ఈ యొక్క రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. మరి మనకి మే నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు అనేవి చక్కగా రాబోతున్నాయి. దీంతో పాటుగా మే నుంచి కూడా రేషన్లో పలు సరుకులను కూడా యాడ్ చేస్తున్నట్టుగా తెలిపారండి. దీంట్లో మనకి ఆల్రెడీ మనకి బియ్యము, షుగర్ అయితే ఎలాగో ఇస్తున్నారు. వీటితో పాటుగా కందిపప్పు, అలాగే గోధుమ పిండి, ఇంకా ఒక 5-6 రకాల సరుకులను జత చేసి పేదవారందరికీ కూడా ఆ పంపిణీ చేయాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఆ ఉద్దేశంలో అయితే గవర్నమెంట్ ఉన్నట్టు తెలుస్తుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకుని చక్కగా మీరు యొక్క రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుంటే మీరు రేషన్ కార్డు అప్లై చేయగానే వెరిఫికేషన్ అనేది పూర్తయి మీకు వెంటనే కొత్త రేషన్ కార్డు అనేది మంజూరు అవుతుందండి. మరి ఎవరికైతే ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నవారు కూడా ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకోండి. మరి ఈకేవైసీ ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈకేవైసీ మీరు రేషన్ దుకాణంలో ఉన్న డీలర్ల దగ్గర ఆల్రెడీ తంబేసే మిషన్స్ ఉంటాయి కాబట్టి వారి ద్వారా అక్కడ మీరు కంప్లీట్ చేయవచ్చు. లేకపోతే మీరు సచివాలయాల్లో కంప్లీట్ చేయొచ్చు. మరి అక్కడ ఇక్కడ కుదరకపోతే మీరు మీ సేవా కేంద్రాల్లో కూడా వెళ్ళి కంప్లీట్ చేయొచ్చు అనమాట. కాబట్టి మనకి నెలాఖరు వరకు టైం ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు చక్కగా ఆల్రెడీ ఇంకొక 2-3 ఇంకొక 10వ తారీఖు వచ్చేసిందంటే పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కూడా స్టార్ట్ అయిపోతాయి. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళి మీరు చక్కగా ఈకేవైసీ చేయించేసుకుని ఉంటే కనుక కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఇబ్బంది ఉండదండి. పాత రేషన్ కార్డు కూడా మీకు డిలీట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మరి ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా రేషన్ కార్డులకు సంబంధించిన కీలకమైన అప్డేట్ అనమాట. దీనికి సంబంధించి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.